మహాదేవ్. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో శ్రీ భగవాన్ రమణ మహర్షి జీవిత చరిత్ర. వీడియోను చివరి వరకు చూడండి. నచ్చితే like, share and comment, subscribe చేయడం మాత్రం మరవకండి. Thank you. 1896లో వెంకట్రామన్ మెట్రికులేషన్ పరీక్షకు చదువుతున్నాడు. కానీ అతన్ని అప్పటికే అరుణాచలం గట్టిగా ఆకర్షించి వశం చేసుకుంది. ఆ సంవత్సరం జూలై నెల మధ్యలో ఒక రోజున వెంకట్రామన్ మేడ మీద గదిలో పడుకొని ఉండగా అకస్మాత్తుగా అతనికి ఒక అనుభవం కలిగింది. నేను చనిపోతున్నాను, నేను చనిపోతాను అని. ఆ సంగతి అతనికి నిష్కారణంగా అనిపించింది. అలా అనిపించి చివరికి అది ఒక అనుభవంగా మారింది. ఆ అనుభవాన్ని భగవాన్ ఇట్లా చెప్పారు. నా జీవితం గొప్ప మలుపు తిరిగే 6 వారాల ముందు ఒకరోజు మధ్యాహ్న వేళ నేను మా చిన్ననాన్నగారి డాబా మీద గదిలో పడుకున్నాను. నా ఆరోగ్యము బాగుంది, మెలకువగానే ఉన్నాను. కానీ నిష్కారణంగా నేను చనిపోతున్నాను, నేను చనిపోతాను అని పదే పదే అనిపించింది. అలా ఎందుకు అనిపించిందో తెలుసుకోవాలని ప్రయత్నించడానికి కూడా వ్యవధి లేనంత అకస్మాత్తుగా అనిపించింది. అయితే ఇప్పుడు నేనేం చేయాలి అని యోచించాను. ఎంత ఆలోచించినా ఏమీ తోచలేదు. డాబా దిగి ఆ విషయం పెద్దలతో గాని, బంధుమిత్రులతో గాని, డాక్టరుతో గాని చెప్పి వారి సలహా సహాయం తీసుకోవాలని కూడా నాకు అనిపించలేదు. ఏమైనా ఆ సంగతి నాకు నేనే అప్పటికప్పుడే పరిష్కరించుకోవాలని అనుకున్నాను. ఆ మృత్యు తాకిడి క్రమంగా నా మనసుపై పనిచేసింది. దానితో మనసు అంతర్ముఖమైంది. ఆ నా స్థితి గమనించి నాలో నేను అనుకున్నాను, ఇప్పుడు నాకు మృత్యువు సమీపించింది. అసలు మృత్యువు అంటే ఏమిటి? చనిపోయేది ఎవరు? ఈ దేహం చనిపోతుంది. అయితే దేహంతో పాటు నేను చనిపోతానా? నేను దేహమైతే చనిపోతాను, నేను దేహం కాకపోతే చనిపోను అని అనుకున్నాను. తక్షణం ఆ మృత్యు సంభవాన్ని అనుసరించి శరీర అవయవాలన్నింటినీ బిగబట్టి బిర్ర బిగుసుకొని వెల్లకిలా శవం మాదిరిగా నేల మీద పడుకొని దాన్ని మరింత వాస్తవం చేశాను. శ్వాస ఆపాను, నోరు మూశాను. లోపల నుంచి ఏ శబ్దమూ, చివరికి నేను అనే ఆలోచన కూడా కలగకుండా మనసును సహితం నిలిపేసి, ఇప్పుడు ఈ దేహం చనిపోయింది, దీన్ని శ్మశానానికి మోసుకుపోయి దహనం చేస్తారు, అది కాలి బూడిద అవుతుంది. కానీ నేను అనేది మాత్రం దేహంతో పాటు చావక మిగిలి ఉంటుంది. నేను అనేది శరీరం కాదు కనుక అది దేహంతో పాటు చావదు, నాశనం కాదు అనే భావం నాలో స్థిరపడింది. నాలో మనోవృత్తులు నాశనం కాలేదు. నేను అనే స్మృతి మిగిలి ఉంది. దానితో పాటు వ్యక్తిత్వపు స్మరణ ఉంది. లోపల బయట అన్ని సంగతులు ఎప్పటి మాదిరిగా నాకు తెలుస్తూనే ఉన్నాయి. సర్వము నాకు స్పష్టంగా స్ఫురిస్తుంది. కానీ నా దేహం మాత్రం అచేతనంగా, నిశ్శబ్దంగా, జడం మాదిరిగా ఉంది. అంతా స్పష్టంగా అన్ని సంగతులు తెలుస్తూ ఉంటే ఇంకా ఇదేం చావు అనిపించింది. నేను ఉన్నాను అనే స్ఫురణ నాకు సంభవించిన మృత్యువుకు భిన్నంగా, అన్యంగా, విడిగా, దూరంగా ఉంది. నేనున్నాననే స్ఫురణలో అవిచ్ఛిన్నంగా ఉండటంతో నేను అనేది దేహాన్ని మించిన చిద్వస్తువుగా గోచరించింది. మరణించేది దేహం కానీ నేను కాదు అనే సంగతి క్షణకాలంలో మెరుపులాగా రూఢమైంది.
ఆ చిద్వస్తువే సద్వస్తువు. అది నాశనం కానిది. మృత్యువు దాని ఛాయలకే రాలేదు. ఆ నేను అనేది నాలో జ్ఞానంతో జ్వలిస్తూ ఉంటే దేహం జ్ఞానరహితంగా పడి ఉంది. అదంతా నా మందబుద్ధి ఆలోచన మాత్రం కాదు. అది ఒక ఆలోచన ఫలితము కాదు. అది ఒక అనుభవం. నేను సూటిగా దర్శించిన సత్యం అది. అది నాలో అంత స్పష్టంగా గోచరమైన సంగతి. నేను ఉన్నాను అనేది ఒకటే చిద్వస్తువుగా, అసలు సత్యంగా, వాస్తవంగా తోచింది. నా మనోదేహ కదలికల అన్నింటికీ ఆ నేనే కేంద్రం అనిపించింది. ఆ క్షణం నుంచి ఆ నేను చాలా శక్తివంతంగా తన మీద తానే దృష్టి నిలిపింది. ఆ దృష్టి క్రమంగా ఏకాగ్రమైంది. తత్ఫలితంగా అంతకుముందు నాకు కలిగిన మృత్యుభీతి అదృశ్యమైంది. కానీ అనేక ఇతర ఆలోచనలు సంగీత స్వరాలు మాదిరిగా నాలో వస్తూ పోతూనే ఉన్నాయి. నేను అనేది ప్రధాన శృతి వలె వాటి వెంట సాగుతూనే ఉంది. దేహం దేంట్లో లీనమైన, అంటే పనుల్లో, మాటల్లో, మననంలో, పఠనంలో, ఏ వృత్తిలో లీనమైనా దానికి నేనే కేంద్రమన్న సంగతి ఆ క్షణాన నాకు స్పష్టంగా తెలిసింది. అది ఊహాతీతమైన సంగతి. ఆ క్షణాన నాలో ఏదో ఒక వింత శక్తి ఆవిర్భవించింది. ఆ శక్తి నన్ను, నా మనసును, నా జీవితాన్ని పూర్తిగా తీసుకొని వశపరుచుకుంది. ఆ శక్తి ప్రభావం వల్ల నేను పునర్జన్మ ఎత్తినట్లు అనిపించింది. నేను ఒక కొత్త మనిషిగా మారాను. నాలో ద్వంద్వభావం నశించింది. ఆ తర్వాత అన్నింటి మీద ఇష్టాలు పోయి ఉపేక్షాభావం, ఉదాసీనం ఏర్పడ్డాయి. ఆ అనుభవం నేను కోరుకున్నది కాదు. ఆ స్థితి నేను ప్రయత్నించి తెచ్చుకున్నది కాదు. ఆ జ్ఞానాన్ని నేను తెలుసుకోవాలని వాంఛించలేదు. ఆ సత్యాన్ని దర్శించాలనే కుతూహలం నాలో లేదు. దానికి నేను ఆకర్షితుడును కాలేదు. దాని మీద నాకు ప్రత్యేక ఆసక్తి లేదు. దేన్నో పొందాలనుకునే కోరికే నాకు ఎప్పుడూ లేదు. అప్పటికీ నాకు ఆత్మ విషయమై ఒక నిర్దిష్టమైన, స్థిరమైన, స్పష్టమైన అభిప్రాయం కానీ, దృష్టి కానీ, ఆలోచన కానీ ఏమీ లేదు. కానీ ఆ సంఘటన అలా జరిగిపోయింది. దైవిక శక్తి నన్ను ఆకర్షించి అకస్మాత్తుగా నాలో గొప్ప మార్పు తెచ్చింది. పెద్ద గాలి దుమారం చిన్న ఇసుక రేణువును ఊడ్చేసినట్లు ఆ మృత్యు అనుభవం నన్ను అరుణాచలం చేర్చింది. ఆ తర్వాత వేదాంత గ్రంథాలు చదివాను. వాటిల్లో ఆత్మ గురించి ఏం రాశారో అదే నా అనుభవం అని గుర్తించాను. ఆ అనుభవంతో వెంకట్రామన్కి దేహాత్మ భావం పోయింది. మృత్యుభీతి శాశ్వతంగా తొలగింది. శాశ్వత సత్యమైన నేను అనే దానికి పూర్తి ఎరుకలో నిలిచిపోయాడు వెంకట్రామన్. ఆ స్థితి జాగృత్, సుసుప్తి, స్వప్నం వంటి స్థితి కాదు. ఆ స్థితి కాలానికి కట్టుబడేది కాదు. కానీ అది ఎవరికి గాని కొత్తగా కలిగే స్థితి కాదు. అది సహజ స్థితి. అవిద్య వల్ల సామాన్యులు ఆ స్థితిని గుర్తించరు. అవిద్యను రూపుమాపితే స్వయం ప్రకాశమైన అసలు నేనును స్వరూపంగా దర్శించవచ్చు. అదే మోక్షమన్నారు భగవాన్. మృత్యుభీతి కలగడంలో ఆశ్చర్యం లేదు, అది సహజం. కానీ వెంకట్రామన్ తను వెంకట్రామన్ తనకు కలిగిన మృత్యు అనుభవాన్ని వదలక గట్టిగా పట్టుకొని దాని అసలు సంగతి తేల్చుకోవాలని తీవ్రంగా, శ్రద్ధగా, నిజంగా శక్తిని, మేధస్సును, బుద్ధిని కేంద్రీకరింపచేసి అన్వేషింప నారంభించినప్పటికీ దాని అసలు సంగతి బయటపడింది. ఆ క్షణంలో అతని కేంద్రీకృత శక్తి, అన్వేషణ పటిమ మృత్యు పరిధినే దాటి పనిచేసింది. అది అలా పనిచేయడమే ఒక గొప్ప సంగతి. తత్ఫలితంగా అతని దేహాత్మ భావం తొలగింది. అతను ఏ విధమైన యోగ సాధన చేయకుండా ఆధ్యాత్మికోన్నత స్థితిని అందుకున్నాడు. వెంకట్రామన్కు కలిగిన అనుభవం మామూలు మనుష్యులకు అర్థం కావడం బహు కష్టం. ఎందుకంటే అతనికి కలిగిన అనుభవంతో పోల్చి చూసుకోవడానికి కనీసం తమకు కూడా అటువంటి అనుభవం ఏదో కలిగి ఉండాలి కదా. అంతటి అనుభవం కలిగిన వారే అతని స్థితిని అర్థం చేసుకోగలరు. అనుభవం, అవగాహన, ఆత్మసాక్షాత్కారం, మోక్షం, నిర్వాణం, దాన్ని ఏ పేరుతోనైనా పిలవండి, అదే అసలు సత్యం. దాన్ని పొందటానికి ఎంతటి వారికైనా కొంతకాలం పడుతుంది. అది ఎంతకాలమని కాదు, వెయ్యేళ్ళు కావచ్చు, క్షణకాలం కావచ్చు. మొగ్గ పూర్తిగా విచ్చుకోవడానికి కొంతకాలం పట్టినట్లే మనోవికాసానికి కొంతకాలం పడుతుంది. అలా కాకుండా ఏదో మహిమగా, చిత్రంగా, అకాలంగా ఏ మొగ్గ విచ్చుకోదు. కానీ కొన్ని సంఘటనలు అకస్మాత్తుగా బహుచిత్రంగా జరిగినట్లు అనిపించినా వాస్తవానికి అవి తెలుసుకోవలసిన కాలం అవి ఎట్లానో తెలుసుకుంటాయి. ఆ తర్వాత అన్ని పువ్వుల మాదిరిగా అవి పరిమళాన్ని విరజిమ్మి క్రమంగా ఎండి వాడి రాలిపోతాయి. అది ప్రకృతి సహజం. జీవితమంతా సాధన చేసి సాధింపశక్యం కానిది వెంకట్రామన్కి అరగంటలో అత్యంత సులభంగా లభ్యమైంది. ఆ అనుభవంతో అతనికి కాలమే ఆగిపోయింది. అతని శారీరక మానసిక స్థితి చచ్చి బ్రతికినట్లు ఉంది. దేహం అదే కాని అందు పూర్వం మనసు లేదు, కానీ మనసు ఉంది. అది కాలిన తాడు మాదిరిగా ఉంది. కాంతికి విచ్చుకున్న మొగ్గ మాదిరిగా అతను ప్రపంచాన్ని పరికించాడు. అతనిలో ద్వంద్వ ప్రవృత్తి నశించింది. తిరిగి అతనికి పసితనం వచ్చింది. అనుభవానంతరం వెంకట్రామన్లోని మానవత్వం దైవత్వంగా రూపొందింది. అతని వ్యక్తిత్వం అద్భుతంగా పరిణామం చెందింది. పెనుతుఫాను తర్వాత ఏర్పడ్డ బ్రహ్మాండమైన నిశ్చలత్వం వలె, కొండల మధ్య రాజ్యమేలే నిశ్శబ్దం వలె, తీరాన ఉన్న శిలల్ని తాకి శాంతించే సముద్ర కెరటం వలె ఉంది. అతని విలీనం విచ్ఛేదం కానీ విరామం కానీ లేని నిశ్చలత్వం ఏర్పడింది. అది సమస్తాన్ని తుడిచిపెట్టే నిశ్చలత్వం. అది మాయకు, భ్రాంతికి అతీతమైన శక్తి. ఆ స్థితిలోనే శాంతి, ఆనందం ఉంటాయి. అటువంటి పరమోన్నత స్థితిలో నిలిచిపోయాడు వెంకట్రామన్. అంటే అసలు ఉన్నదానికి చిద్వస్తువుకు ఈశ్వరుడు ఆత్మ నేనే. అంటే అసలు ఉన్నదానికి చిద్వస్తువుకు ఈశ్వరుడు ఆత్మ నేను అనేవి వేరు కావనే ఎరుకే జ్ఞానం. ఆ క్షణం నుంచి వెంకట్రామన్ జీవన విధానం పూర్తిగా మారిపోయింది. సమస్తాన్ని సహృదయంతో తనలోకి తీసుకొని అవగాహన చేసుకుంటూ, తనపై దృష్టి కేంద్రీకరించుకుంటూ చదివే పాఠ్యపుస్తకాలన్నీ, చుట్టూ ఉండే బంధుమిత్రుజనాన్ని అన్నింటినీ నిరాకరిస్తూ తరచూ ఒంటరిగా కూర్చొని కళ్ళు మూసుకొని నిశ్చలంగా, నిశ్శబ్దంగా, నిర్మలంగా ఉంటూ అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేశాడు.